అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశానికి కాబోయే ప్రధానమంత్రి ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతలన్నీ పోయి అందరూ కూడా సంతోషంగా బతికేటటువంటి సమాజం కావాలని చెప్పి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, మహారాష్ట్ర నుంచి మణిపూర్ వరకు దాదాపు పదకొండు వే దాదాపు పదకొండు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఈ భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం, ఈ భారతదేశంలో అనేక కులాలు ఉన్నాయి, అనేక జాతులు ఉన్నాయి, అనేక సంప్రదాయాలు ఉన్నాయి, అనేక మతాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా భిన్నత్వంలో ఏకత్వం, ఇన్ని వైరుధ్యాలు ఉన్నప్పటికీ కూడా భారతదేశం ఒకటే, భారతీయులంతా ఒకటే అనే ఉద్దేశంతో ఆ భావన నింపడానికి ఆయన పాదయాత్ర చేసి దేశంలో ఒక పెద్ద గొప్ప సామాజిక విప్లవానికి పునాది వేసినటువంటి గొప్ప నాయకుడు మన భారత మన కాంగ్రెస్ పార్టీ లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు శ్రీ రాహుల్ రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారి యొక్క చరిత్ర, వాళ్ళ కుటుంబం చరిత్ర మీకు తెలియంది కాదు. ఈ దేశానికి స్వతంత్రం కోసం ఆనాడు తమ ఆస్తులను కూడా అమ్మి ఈ భారతదేశ స్వతంత్ర పోరాటానికి పెట్టినటువంటి గొప్ప నాయకుడు మోతిలాల్ మోతిలాల్ నెహ్రూ. ఆయన కుమారుడు జవహర్లాల్ నెహ్రూ మన దేశానికి భారత ప్రధానిగా మంత్రిగా పనిచేసి ఈ దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి కోసం ఈ రోజు మనం ఈ స్థాయికి వచ్చినామంటే కేవలం డెబ్బై సంవత్సరాల్లోనే ఈ రోజు ప్రపంచంతో పోటీపడి ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రావడానికి పనిచేసినటువంటి గొప్ప ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు. మనందరికి తెలుసు, కాళి ఒక కాళికాదేవి అంటే ఎట్లుంటుందో అట్లా ఇందిరాగాంధీ రూపు, ఇందిరాగాంధీని చూస్తే కాళికాదేవి అని అందరు కూడా ప్రతిపక్ష నాయకులు, మొత్తం ప్రజలందరూ ప్రపంచం కూడా పొగుడుతా ఉంటది. అట్లాంటి ఇందిరాగాంధీ గారు మన భారతదేశానికి ప్రధానమంత్రిగా చేసింది మన రాహుల్ గాంధీ గారి నాయనమ్మ. అలా నాయన రాహుల్ గాంధీ ఆయన కూడా భారతదేశం కోసం ప్రధానమంత్రిగా పనిచేసి ఈ దేశం కోసం తన ప్రాణాన్ని ఇచ్చినటువంటి చరిత్ర మనందరికి తెలుసు. ఇందిరాగాంధీ ఈ దేశం కోసం తన రక్తాన్ని ధారపోసినటువంటి చరిత్ర తెలుసు. త్యాగాల చరిత్ర, త్యాగాల చరిత్రతో ఆ వంశ వారసత్వం ఉన్నటువంటి గొప్ప నాయకుడు రాహుల్ గాంధీ గారు. ఈ రోజు రాహుల్ గాంధీ గారి మీద బీజేపీ దానికి సంబంధించినటువంటి అనుబంధ సంఘాలు చాలా దుష్ప్రచారం చేస్తున్నటువంటి విషయం విషయం మీ అందరికీ తెలుసు. నేను బీజేపీని అడుగుతా ఉన్నా, అసలు మీ భారతదేశ స్వతంత్ర పోరాటంలో మీ పాత్ర ఏంది, మీ నాయకుల పాత్ర ఏంది, ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్తా ఉన్నా. ఎక్కడనన్నా ఒక లాఠీ దెబ్బ తిన్నారా, ఒక తుపాకీ గుండు మీకు తగిలిందా అని నేను అడుగుతా ఉన్నా. కానీ భారతదేశ స్వతంత్రం కోసం, ఈ దేశం కోసం తమ సర్వాన్ని, తమ త్యాగ, తన ఆస్తులను, ప్రాణాలను త్యాగం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గాంధీ కుటుంబాన్ని ఈ రోజు వాళ్ళు టార్గెట్ చేసుకొని దుష్ప్రచారం చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. రాహుల్ గాంధీ గారిని ఎట్లయినా, సోనియా గాంధీ గారిని ఎట్లయినా జైల్లో పెట్టాలని చెప్పి తప్పుడు కేసులు పెట్టి ఈరోజు బీజేపీ వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి జైళ్ళకు పంపాలి, వీళ్ళని అణచివేయాలన్నటువంటి చూస్తున్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. తప్పుడు కేసులు పెడుతున్నటువంటి విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఆయన పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేసి, ఆయన ఉంటున్నటువంటి క్వార్టర్స్ ను ఖాళీ చేసి ఆయనను రోడ్డు మీద నిలబెట్టినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఆయనకు ఇల్లు కూడా లేదు, మీరందరూ కూడా గమనించి ఉంటారు. కాబట్టి నేను మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అంత గొప్ప మహనీయుని యొక్క ఈరోజు పుట్టినరోజును ఇక్కడ మొయినాబాద్ మండలంలో మానన్న, సతీష్ అన్న, అదేవిధంగా రాజు, అదేవిధంగా మన రవీందర్ రెడ్డి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, మొయినాబాద్ కు సంబంధించినటువంటి పెద్దలందరూ, అదేవిధంగా షాబాద్ మండలము, మొయినాబాద్ మండలము, అదేవిధంగా నవాబ్పేట మండలము, శంకర్పల్లి మండలము, చేవెళ్ల మండలం నుంచి ఇక్కడికి వచ్చేసి ఈ యొక్క పెద్ద ప్రోగ్రాం, ఈ యొక్క రక్తాన్ని దానం చేసేటటువంటి ఈ యొక్క క్యాంపును ఏర్పాటు చేసి ఈ యొక్క ఈ చేసినందుకు వీరందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నేను ఒకటే విషయం చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వాళ్లకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. మీ అందరికి తెలుసు మనకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, పర్వాలేదు, కానీ కాంగ్రెస్ పార్టీ కాపాడుకుందాం మనం అందరం కూడా. కాంగ్రెస్ పార్టీకి కష్టపడ్డలు ఖచ్చితంగా ఫలితం ఉంటది, ఎవరు కూడా నర్వస్ కావాల్సిన అవసరం లేదు. కాబట్టి రాహుల్ గాంధీ గారి పుట్టినరోజును సన్ పురస్కరించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇంత పెద్ద ప్రోగ్రాం నిర్వహించినటువంటి మొయినాబాద్ మండల నాయకులకు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఒక మొయినాబాదు, షాబాదు, చేవెళ్ళ, శంకర్పల్లి, అదేవిధంగా నవాబ్పేట మండల నాయకులకు, పత్రికా మిత్రులకు అందరు కూడా నా యొక్క ధన్యవాదాలు, పేరు పేరు నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.